హాయ్ అండి, Rythu Fertilizer channel నా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏం మందు కొట్టిరండి మీరు?
మేము గ్రాషా కొట్టినామండి వన్ వీక్ గ్రాషా బ్లాక్ హోల్ ఇది ప్రీమియర్ అవి హోరస్ ఇవి కొట్టినాం, ప్రేమర్స్ కొట్టినాం.
గ్రాసియా దాంట్లో ప్రే ప్రేమవర్స్ కొట్టిరా? గ్రాసియా ప్రేమవర్స్. ఆహా, ఎట్లా వచ్చింది పూత? అంతకుముందు ఉన్నదా ఏంది?
అప్పుడు అంతకుముందు మాత్రం నీట్గా ఉంది, ఇప్పుడు కాత పూత మంచిగా ఉంది, తోట మంచిగా వన్ వీక్ ఉంది,
చూ ఒకసారి చూపెట్టు. ఇది జాడే జాడే దిగాడు రే, జాడే దిగాడు అట్టే కెమెరా
వన్ వీక్ ఉంది. వన్ వీక్ ముందు ఏం లేదు, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది.
పూత
కూత కాత పూత బాగుంది. మిర్చి కూడా బాగానే పడ్డదండి. మంచిగా మంచిగా పనిచేసిందండి మీ కంపెనీ నుంచి.
కాయ పిందెగా అయిపోయింది కదా.
కా పిందేమో కాయ అయిపోయింది, చాలా చాలా కాపు కూడా వచ్చిందని అనుకుంటున్నాను నేను.
చాలా
మేబీ మంచిగానే ఉంది తోట కూడా.
ప్రేమ వరుస అందరూ వాడవచ్చా?
అందరూ వాడవచ్చు, అందరూ అందరూ వాడవచ్చు, చాలా దిగుబడి వస్తుంది వాడడం వల్ల అని నేను అనుకుంటున్నా.
అట్లా చూపి చెప్పండి.
ద్రాక్ష మంచిగా పనిచేసింది, మంచిగా ఇగురు కూడా వచ్చింది, గ్రోతింగ్ కూడా వచ్చింది, బాగుంది.
దాంట్లో ప్రేమ వరుస ప్రేమ వరుస కాంబినేషన్ మస్తున్నది కదా.
ప్రైమరీసం కాంబినేషన్ మస్తుంది. దాంట్లో గ్రాస్లో పెట్టి ప్రైమరీస్ పెట్టి కొట్టవచ్చు, స్ప్రే స్ప్రే చేయవచ్చు.
గ్రోతింగ్ వచ్చిందా?
గ్రోతింగ్ కూడా సన్నటి గ్రోతింగ్ వచ్చింది, కాతపూత వచ్చింది, బాగుంది తోట, చాలా బాగుంది. మాకు కూడా మంచి దిగుబడి వస్తుందని మేము అనుకుంటున్నాము. మళ్ళీ ఇంకోసారి కూడా స్ప్రే చేయాలని అనుకుంటున్నాము,
ఇంకోసారి ప్రేమ చేసుకోరు, రెండోసారి.
రెండోసారి స్ప్రే చేస్తామని అనుకుంటున్నాము.
అందరూ వాడచ్చండి ఇది. గ్రాసియా గ్రాసియా ప్రేమ వర్స్ అందరూ వాడచ్చు.
అందరూ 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 వాడుకోండి, స్ప్రే చేయండి.
రైతు కూడా చెప్తాడు. నువ్వు ఏం చదివినావు అన్న?
నేను డిగ్రీ చదువుకున్నా, ఫైనల్ ఇయరు.
నువ్వు డిగ్రీ చదివి నువ్వు వ్యవసాయం చేస్తున్నావు అన్న.
ఈ వ్యవసాయం చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా, అటు డిగ్రీ ఇటు వ్యవసాయం రెండు చేస్తున్నా. చాలా వ్యవసాయ వ్యవసాయం వ్యవసాయంకి వెళ్ళి నాకు ఎలా వచ్చిందంటే, నాకు అవగాహన ఎలా వచ్చిందంటే, మనం మంచి మంచి మందులు కంపెనీ వాళ్ళు వస్తూ ఇస్తుర్రు, దానికి బట్టి వ్యవసాయం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వ్యవసాయం చేసిన, చాలా బాగుంది.
చాలా కష్టపడుతున్నావు అన్న నువ్వు. అవగాహన ఎట్లా వచ్చింది?
మేబీ గ్రాస ఇంకోసారి కొడితే కూడా ఇంకా కాతపూత వస్తుంది. ఒక కాపు అయిపోయిన తర్వాత గ్రాస కొట్టాలనుకుంటున్నా. అందరూ రైతులందరూ మంచిగా స్ప్రే చేయండి. ఈ గ్రాస మందు చాలా పనిచేస్తుంది.
గ్రాసియా ప్రేమ వర్స్.
ప్రేమ వర్స్ గ్రాస రెండు మంచిగా పనిచేస్తుంది. రైతులందరూ స్ప్రే చేయాలని ఆశిస్తున్నాను. Thank you.
సరే.